Hi viewers, welcome to Bharathi T V. ఈ రోజు మనం హిమాయత్ నగర్ లోని Barbie Skin Clinic కి వచ్చేసాము. స్కిన్ క్లినిక్ అంటే laser treatments, cosmetic treatments, beauty enhancements చాలా మంది ఇవే అనుకుంటారు. కానీ మీకు తెలుసా, స్కిన్ కి ఉండే చాలా ఇష్యూస్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బొల్లి మచ్చలు అవ్వచ్చు, psoriasis అవ్వచ్చు, ఇలాంటివన్నిటితో కూడా చాలా మంది బాధపడుతూ ఉన్నారు. దానికి మారుతున్న కాలం అవ్వచ్చు, మారుతున్న మన లైఫ్ స్టైల్ అవ్వచ్చు. బట్ ఏదైనా ఒక సమస్య వస్తే దానికి ఉన్న ట్రీట్మెంట్స్ ఏంటి, సొల్యూషన్స్ ఏంటి తెలుసుకోవాలి కదా. అందుకే ఈరోజు ఈ పర్టికులర్ గా ఏదైతే స్కిన్ సమస్యలు ఉన్నాయో వీటిలో ఇరవై ఐదు సంవత్సరాలుగా రీసెర్చ్ చేస్తూ ఎన్నో కొత్త ట్రీట్మెంట్స్ ని, అడ్వాన్స్డ్ మెడిసినల్ ట్రీట్మెంట్స్ ని మన హైదరాబాద్ ప్రజలకి ఇంట్రడ్యూస్ చేస్తున్న డాక్టర్ ఎంఎన్ రావు గారి దగ్గర ఉన్నాము. ఆయన skin cosmetic and laser specialist. So psoriasis అనే వ్యాధి గురించి ఈ రోజు సార్ తో మాట్లాడతాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, చాలా మందికి తెలియని విషయం, కన్ఫ్యూజ్ అయ్యే విషయం సార్, psoriasis విటిలిగో ఒకటేనా అని చాలా మంది అనుకుంటారు.
లేదండి, రెండు తేడా, కంప్లీట్ డిఫరెంట్ కదండి.
కరెక్ట్.
విటిలిగో అంటే బొల్లి మచ్చలు, తెల్ల మచ్చలు.
అవును.
psoriasis అది కాదు. psoriasis అనేది ఒక very very major problem in skin diseases.
Right.
So psoriasis తలకి వచ్చే చుండ్రు నుంచి మొదలు పెడితే మనకు ఈ అరిచేతులు పగలడము, అరికాళ్ళు పగలడము, క్రాక్స్ రావడము, అలాగే ఒళ్ళంతా దురదలు పెట్టడము, ఎర్రటి మచ్చలు రావడము, పొట్టు రాలుతుండడము, చేప పొట్టు మాదిరిగా రాలుతుండడము, ఇదంతా psoriasis అండి.
రైట్.
సో psoriasis అనేది రావడానికి చాలా కారణాలు ఉంటాయి. ఒకటి జెనెటికల్ రీజన్స్, వంశపారంపర్యంగా వస్తుంది. రెండోది auto immune problem, so life style problem. Main చూడండి, psoriasis ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువ మటుకు ఒబేసిటీగా ఉంటారు. ఒబేసిటీ అనేది is a mother of all diseases. Life style changes వల్ల సరిగ్గా ఎక్కువ ఫ్యాటీ ఫుడ్ తినడము, ఎక్కువ నాన్ వెజ్ తినడము, ఆల్కహాల్ తీసుకోవడము, సో అలాగే జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడము, వీటి వల్ల psoriasis వస్తుంది. లేక ఉన్న psoriasis ఎక్కువ అవుతుంది.
సో psoriasis అనేది ఒకవేళ వస్తుంది, స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది అంటే చాలా మంది దాన్ని కనిపెట్టరు, హెవీగా అయిన తర్వాత.
లేదండి, చాలామంది psoriasis చాలామంది సింపుల్ అరిచేతులు పగిలాయనుకోండి, క్రాక్స్ వచ్చాయనుకోండి, జస్ట్ క్రాక్స్ అనుకుంటారు అని ఆ టీవీలో చూపించే క్రాక్ ఆయింట్మెంట్ ఏదో వాడతారు.
కరెక్ట్ సార్.
సో అలాగే తల్లో చుండ్రు వస్తుంటుంది. తల్లో సంవత్సరాల తరబడి చుండ్రుతో బాధపడుతుంటారు, కానీ ఏదో షాంపూ వాడుతుంటారు టీవీలో కనిపించే యాడ్స్లో కనిపించేది, కానీ డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేయరు.
రైట్.
So chronic dandruff more than ఒక టూ మంత్స్ ఎక్కువైపోయింది, చుండ్రు తగ్గడం లేదంటే మాత్రం డెర్మటాలజిస్ట్ని తప్పకుండా కలవాలి. సో మామూలు ఆర్డినరీ డాండ్రఫ్కి సోరియాసిస్కి డాండ్రఫ్కి ఏంటి తేడా అని అంటే, మామూలు డాండ్రఫ్ అనేది తల మొత్తం వస్తుంటుంది, డిఫ్యూజ్ ఉంటుంది.
రైట్
సోరియాటిక్ డాండ్రఫ్ మాత్రం బిల్లలు బిల్లలు మాదిరిగా అక్కడ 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 కనిపిస్తుంది, ప్యాచెస్, ఎస్, అట్టలు కట్టినట్టు కనిపిస్తుంది.
అట్టలు కట్టినట్టుగా.
రెండోది, ఈ మామూలు డాండ్రఫ్ లోపల పౌడర్ మాదిరిగా రాలుతుంది. బట్ psoriasis డాండ్రఫ్లో పెద్ద పెద్ద స్కేల్స్, థిక్ స్కేల్స్ మాదిరిగా రాలుతుంటుంది. మూడోది, దురద అనేది జనరల్లీ ఆర్డినరీ దాంట్లో తక్కువగా ఉంటుంది. psoriasis డాండ్రఫ్లో దురద ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ ఇచ్చింగ్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఒకటేనండి, చుండ్రు ఎంతకు తగ్గడం లేదు అంటే మాత్రం పక్కా అది psoriasis అయ్యే అవకాశం ఉంటుంది. Number one. Number two, psoriasis ఎలా కనిపిస్తుంటుంది అంటే, ఫస్ట్ psoriasis అనేది మోచేతులు, మోకాళ్ళు, ఓకే, అండ్ పొట్ట పైన, వీపులో ఎర్రగా మచ్చల మాదిరిగా స్టార్ట్ అవుతుంది, దురద పెడుతుంటుంది. స్క్రాచ్ చేస్తే చేప పొట్టు మాదిరిగా స్కేల్స్ మాదిరిగా వస్తుంటుంది. అది psoriasis ఫస్ట్ లక్షణం. సో అలాగే అరిచేతులు, అరికాళ్ళు అక్కడ పొట్టు పొట్టు మాదిరిగా రాలడము, స్కిన్ లేచిపోతుండడము, అసలు నడవడానికి కూడా ఇబ్బంది అవుతుంది కొద్దిమందికి, అరికాళ్ళను కింద పెట్టలేరు. సో అలాంటి లక్షణాలు ఉన్నప్పుడు psoriasis అని సస్పెక్ట్ చేయాలి. ఇవన్నీ పేషెంట్కి ఈ psoriasis ఉండి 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 సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోతే they may convert into erythroderma. Erythroderma అంటే టోటల్ బాడీ మొత్తం రెడ్గా అయిపోతుంది. తర్వాత పౌడర్ పౌడర్ మాదిరిగా మొత్తం రాలిపోతూ ఉంటుంది. సో పేషెంట్కి జ్వరం వస్తుంటుంది, చలి పెడుతుంటుంది. సో దాన్ని సోరియాటిక్ ఎరిథ్రోడర్మా అంటారు.
అంటే అది క్రిటికల్ స్టేజ్ కింద.
అది ఫైనల్ స్టేజ్కి పోయినట్టు. సో ఎరిథ్రోడర్మా రావడానికి psoriasis ఒకటే కారణం కాదు, ఈవెన్ డ్రగ్ రియాక్షన్లో కూడా పేషెంట్కి ఆ విధమైన సిమ్టమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, వేరే కొన్ని స్కిన్ డిసీజ్లో కూడా ఎరిథ్రోడర్మా వచ్చే అవకాశం ఉంటుంది. సో అది ఎలా ఎలా డిటెక్ట్ చేస్తాము, ఎలా డిఫర్ చేస్తాము అంటే హిస్టరీని బట్టి. సపోజ్ పేషెంట్ పేషెంట్ మాకు జనరల్లీ చెప్తాడు, సార్ ఇంతకుముందు ఇలా వచ్చేది, మోచేతులు మోకాళ్ళ కడుతుంది, సమ్ వేరే ఏదో వేరే వైద్య విధానం వాడాను, వాడిన తర్వాత ఇలా మొత్తం ఫ్లేర్ అప్ అయిపోయింది.
హిస్టరీ చూసుకో. సార్ మరి
కొద్దిమంది ఏం చేస్తారంటే, కొద్దిమంది డాక్టర్స్ స్టిరాయిడ్స్ రాస్తారు psoriasis. ఇంకా వేరే వైద్య విధానాల్లో వాళ్ళకి ఫాస్ట్గా మంచి పేరు గొప్ప పేరు రావాలని చెప్పి ఈ స్టిరాయిడ్స్ వైట్ కలర్లో ఉంటాయి ట్యాబ్లెట్స్, వాటిని దంచి వాళ్ళ దాంట్లో మెడిసిన్స్లో కలిపి పేషెంట్కి ఇస్తుంటారు. సో పేషెంట్ అది తీసుకున్నప్పుడు ఇమీడియట్గా తగ్గడం వల్ల they feel very happy, బా ఇంత గొప్ప డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, ఇది ఎంత మంచి వైద్య విధానము.
సో నిజంగానే ఇది ఇంత తొందరగా తగ్గుతుంది అని అనుకుని వాళ్ళు కొద్ది రోజులు వన్ టూ మంత్స్ వాడతారు.
ఉమ్. అని అనుకోలేదు, తగ్గిపోయింది అనుకుంటారు.
వాడి వాడి షుగరు బీపీలు తెచ్చుకుంటారు. తర్వాత సడన్గా బంద్ చేసేసరికి అది రిబౌండ్ అయిపోయి ఎరిథ్రోడర్మాలో కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంది.
హెవీగా వచ్చేస్తుంది. రైట్.
సో అందరు కాదు, కొద్దిమంది ఆ విధంగా చేసే మేము విన్నాం, మేము చూసాం, కొద్దిమంది పేషెంట్ చెప్తే మేము చూసాం.
సో అవును సార్, చాలా సార్లు స్కిన్ డిసీజెస్ లో స్టెరాయిడ్స్ వాడటం అనేది కొన్ని ప్రాక్టీసెస్. అయితే ఏది ఎవరైతే psoriasis తో బాధపడుతున్నారో వాళ్ళకి స్టెరాయిడ్స్ అనేవి వాడాలా, లేదంటే అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఏమన్నా ఉన్నాయా?
చూడండి, psoriasis ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు అక్కడక్కడ ఎర్రగా మచ్చలు వచ్చి లిమిటెడ్గా ఉన్నప్పుడు ఓరల్ స్టెరాయిడ్స్ అవసరం లేదండి, అవసరం లేదు, ఇవ్వకూడదు కూడా. సోరియాటిక్ ఎరిథ్రోడర్మాకి ఎప్పుడైతే కన్వర్ట్ అవుతుందో, ఫైనల్ స్టేజ్ ఉందో, అప్పుడు మేము ఓరల్ స్టెరాయిడ్స్ని లిమిటెడ్ పీరియడ్కి ఇస్తాము.
ఓకే.
స్టెరాయిడ్స్ అనేది ఎలాంటిదంటే ఒక నైఫ్ లాంటిది. సో దాన్ని మనం ప్రాపర్గా వాడుకుంటే దాంతో పేషెంట్కి అద్భుతాలను చూపించచ్చు. దాన్ని ఇష్టం ఉన్నట్టు వాడుతుంటే దానివల్ల అలాంటి డ్రామాటిక్ చాలా బ్యాడ్ రియాక్షన్స్ కూడా రావచ్చు. అందుకే పేషెంట్కి వాళ్ళ ఏజ్, సో కొద్దిమంది చిన్నపిల్లలు పేరెంట్స్ అంటుంటారు, సార్ మేము వాళ్ళ పిల్లలకి సంథింగ్ ఏదో హెల్త్ ప్రాబ్లం వస్తే ఒక దగ్గరికి వెళ్ళాం సార్, అవి తీసుకున్న తర్వాత నుంచి ఈ రీగ్రోత్ ఆగిపోయింది అంటారు, ఇలా అంటారు అని లాట్ ఆఫ్ స్టోరీస్ తీసుకొని మా దగ్గరికి వస్తుంటారు. సో పేషెంట్ ఒకటి ఓవర్ కాన్ఫిడెంట్గా ట్రీట్మెంట్ ఇవ్వడం ఎంత తప్పో, అలాగే అంత భయపడిపోయి దానికి సరిగ్గా ట్రీట్మెంట్ చేయకపోవడం కూడా అంతే తప్పు
అంతే. అవును సార్.
కదండి. స్టిరాయిడ్స్ అంటే దాన్ని బాధ భయపడకూడదు, అలాగే ఓవర్ కాన్ఫిడెంట్గా ట్రీట్మెంట్ అనేది చేయకూడదు.
ఎక్స్ట్రీమ్ లో
కొన్నిసార్లు పేషెంట్ వైపు నుంచి కూడా ఏం జరుగుతుందంటే, స్టిరాయిడ్స్ ఇచ్చినప్పుడు పేషెంట్కి యాక్చువల్లీ మేము నాలుగు వారాల కంటే ఎక్కువ ఇవ్వము. కానీ పేషెంట్ ఏం చేస్తారంటే, అరే ఈ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు అప్పుడు బాగా తగ్గింది నాకు అని వాళ్ళు అదే మింగుతూ పోతుంటారు, నెలల తరబడి వాడతారు.
చెప్పకుండా డాక్టర్ కన్సల్టెన్సీ లేదు ఉండదు, రారు ఇంకా.
ఇలా రా ఇలా డాక్టర్ వెళ్లకుండా వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే బాగా తగ్గిందని ఆ ట్యాబ్లెటే వేస్తూ పోతుంటారు.
రైట్.
రెండోది, ఆ ట్యాబ్లెట్ ఇచ్చినప్పుడు మేము ఫిఫ్టీన్ డేస్కో వన్ మంత్కో ఒకసారి దానికి సంబంధించిన షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ ఇవన్నీ చేపిస్తూ మేము ట్రీట్మెంట్ చేస్తాం. కానీ అక్కడ ఆ పేషెంట్ అవి ఏమి చేసుకోడు, గుడ్డిగా వాడుతూ పోతాడు. He may be land up in sugar or B P.
Right.
మళ్ళీ సడన్గా బంద్ చేస్తే మళ్ళీ దాని ప్రాబ్లం రీబౌండ్ అయిపోతుంది. కాబట్టి ఒకటి proper counselling and proper treatment ఇవ్వాల్సిన బాధ్యత డాక్టర్ మీద ఉంటుంది. దాన్ని ఫాలో కావాల్సిన బాధ్యత పేషెంట్ మీద ఉంటుంది.
Right sir. Sir మరి
ఈ పేషెంట్ అంతా నాకు తెలుసు అనుకుంటే డాక్టర్ చేసేది ఏం లేదు.
ఏం <laughs> కరెక్టే సార్. మరి Barbie Skin Clinic లో psoriasis కి ఇప్పుడు లేటెస్ట్ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఏంటి సార్?
చూడండి, psoriasis కి ఇటు ఓరల్ మెడికేషన్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మెడిసిన్స్ ఉన్నాయి. ఈ మెడిసిన్స్లో చాలా రకాల ట్యాబ్లెట్స్ కొత్త అందుబాటులోకి వచ్చాయి. జాక్ ఇన్హిబిటర్స్ అని అందుబాటులోకి వచ్చాయి. ఇంజెక్షన్స్ కూడా అందుబాటులోకి వచ్చేసాయి. ఒక్కొక్క injection some ten thousand twenty thousand అలా ఇంజెక్షన్ అనేది కూడా కొన్ని కొత్త మెడిసిన్స్ వచ్చాయి. ఓవరాల్గా పేషెంట్ యొక్క ఏజ్, వాళ్ళ ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాన్ని బట్టే మేము ట్రీట్మెంట్ చేస్తాము psoriasis కి. So psoriasis patient main life style change చేసుకుంటూ, ప్రాపర్గా మెడికేషన్ వాడుతూ, కొన్ని రకాల లేజర్ ట్రీట్మెంట్స్ కూడా అందుబాటులోకి వచ్చాయి psoriasis కి. And N U V B treatment, ultraviolet rays treatment కూడా అందుబాటులోకి ఉంది. సో నేనేం చూస్తానంటే మెయిన్ పేషెంట్ యొక్క బ్యాక్గ్రౌండ్, వాళ్ళ ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ట్రీట్మెంట్ అనేది ప్రాపర్గా మనం చేస్తాము. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ట్రీట్మెంట్ చేస్తే psoriasis కూడా మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది. But main diet control very very important. ముఖ్యంగా ఆల్కహాల్, ఆల్కహాల్ psoriasis రెండు బద్ధ శత్రువులు అండి. సో ఆల్కహాల్ తీసుకుంటే psoriasis ఎప్పటికీ తగ్గదు. అలాగే స్మోకింగ్ వల్ల కూడా psoriasis ఎక్కువ అవుతుంది అనేది కొన్ని పరిశోధన ద్వారా తెలిసింది. సో ఇవన్నీ కంట్రోల్ చేస్తూ, లిమిట్ కనీసం మినిమైజ్ చేస్తూ ట్రీట్మెంట్ తీసుకుంటే psoriasis ని కూడా మనం మ్యాక్సిమం తగ్గేట్టు చేయవచ్చు.
సార్, మనం ఎలాగో స్కిన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, మీకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కామన్ ఆడియన్స్ కోసం ఒక క్వశ్చన్ సార్. చాలా మంది ఇప్పుడు కమర్షియల్ గా చూపించే యాడ్స్ నుండి మాయిశ్చరైజర్స్, ఫేస్ క్రీమ్స్ ఇవన్నీ వాడుతూ ఉంటారు. సో వీటన్నిటి వల్ల ఆ, మనకి అప్పటికి టెంపరీగా డ్రైనెస్ తగ్గిన, చాలా మందికి కొంచెం కాంప్లెక్షన్ ఫెయిర్ అయినా, సో యూజువల్ గా ఒక డర్మటాలజిస్ట్ ని మన స్కిన్ మీద వాడే మాయిశ్చరైజర్స్ అవ్వచ్చు, క్రీమ్స్ అవ్వచ్చు, వాటి కోసం ఒక్కసారన్నా కన్సల్టేషన్ తీసుకోవటం మీరు సజెస్ట్ చేస్తారా?
కన్సల్టేషన్ అనేది ప్రాపర్ మెడికేషన్కి కన్సల్టేషన్ చాలా ముఖ్యమండి. అయినా కానీ జనరల్ హ్యూమన్ సైకాలజీ ఏంటంటే డాక్టర్లు చాలా మటుకు అవాయిడ్ చేస్తారు.
ఉమ్,
ఎవరైనా సపోజ్ హెడేక్ వచ్చింది అనుకోండి, జస్ట్ జెండు బామే వాడు వాడుకుంటారు.
ఉమ్,
సో ఫస్ట్ మన ఇంట్లో ఉన్న జెండు బామ్ కానీ తులసి తీర్థం కానీ ఓకే సంథింగ్ ఏదో చేయాలి.
ఉమ్,
బట్ ఎన్ని రోజులు చేయాలి అనేది ఆలోచించాలి. ఒక వన్ టూ డేస్ మనం జెండు బామ్ వాడాము, తగ్గడం లేదు, ఇంకెక్కువ అవుతుంది అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని కలవాల్సిందే కదా కదా అదే అన్నట్టు.
అవును.
అలా కాకుండా అది నెలల తరబడి ఏదో పెయిన్ కిల్లర్స్ వేసుకుంటూ అది కంటిన్యూ చేస్తే సపోజ్ అది ఒక ట్యూమర్ అయింది అనుకోండి, క్రేనియల్ ట్యూమర్ అయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? డేంజర్ అయిపోతుంది కదా.
చాలా. అవును.
కాబట్టి ఏ ప్రాబ్లం అయినా ఫస్ట్ మీకు అందుబాటులో ఉన్న వాటిని మీరు ట్రై చేయండి. ఒక one two days, two three days try చేయండి, తప్పేం లేదు.
ఉమ్.
బట్ వేరే వాళ్ళకి ఎవరికో తగ్గింది అని చెప్పేసి అది వాడడం డేంజర్ అండి మళ్ళీ ఇక్కడ.
ఉమ్.
ఓకే, సో సపోజ్ వైట్ మచ్చలు వచ్చాయి ఫేస్ మీద, పాండ్స్ గోల్డ్ క్రీమ్ వాడండి, ఒక బీ కాంప్లెక్స్ టాబ్లెట్ వేసుకోండి, కూరగాయలు ఆకుకూరలు తీసుకోండి, ఒక వారం రోజులు చూడండి, పెరిగితే వెంటనే కన్సల్టెంట్ డాక్టర్ని కలవండి.
ఉమ్.
అది అది నేను చెప్పాలి.
సో బ- నిజంగా లేట్ చేసి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ లో ఎండప్ అయ్యే కంటే కొంచెం మన ఇంట్లో ఉన్న ట్రై చేసిన తర్వాత కంటిన్యూ అవుతుంది స్టిల్ అంటే సొంత వైద్యాలు మానేసి స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి.
అదే వెళ్ళడం బెటర్.
సో psoriasis తో బాధపడే వాళ్ళకి Barbie Skin Clinic లో చాలా ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఎక్స్పీరియన్స్డ్ స్పెషలిస్ట్ మాత్రమే కాదు, ఎకనామికల్ స్టేటస్ కి తగ్గట్టు, అంటే ఎవరైతే పేషెంట్స్ వస్తున్నారో వాళ్ళ ఎకనామికల్ స్టేటస్ కి తగ్గట్టు, అంటే ఫైనాన్షియల్ గా కొంతమంది పూర్ అయి ఉండొచ్చు, ఎఫోర్డ్ చేయలేకపోతూ ఉండొచ్చు, వాళ్ళకి ఏ విధమైన ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయో వాటిని సజెస్ట్ చేస్తూ ప్యూర్లీ ఇది సేవ అనే దృక్పథంతోనే Barbie Skin Clinic లో మనకి అందించడం జరుగుతుంది ట్రీట్మెంట్స్. కాబట్టి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, హైదరాబాద్ లో డిఫరెంట్ లొకేషన్స్ ఉన్నాయి. ఎక్కడైనా మీరు ఈ సమస్యకి సొల్యూషన్ కోసం డాక్టర్ గారిని కలవచ్చు, మీ సమస్య నుండి బయటపడచ్చు. సో ఎంతో మంది చాలా చాలా రకాల ట్రీట్మెంట్స్ తీసుకొని విసిగిపోయి ఆ ఇది తగ్గదులే, అందరూ అలాగే చెప్తారులే అనుకుంటూ ఉంటారు సార్. కానీ ఎక్స్పర్టీస్ దగ్గరికి వెళ్ళడం ఎంత అవసరం, అక్కడ హోలిస్టిక్ అప్రోచ్ ఎలా ఉంటుంది అని చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir.
Right, నమస్తే.